Hi friends, welcome to our channel. PM Kisan Yojana Deepavali సందర్భంగా ఏపీ రైతులకు గుడ్ న్యూస్. pm కిసాన్ యోజన డబ్బులు అకౌంట్లో పడే అవకాశం అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం దీపావళి పండుగ సందర్భంగా రైతులకు శుభవార్త వినిపించే అవకాశం ఉందనే వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే రెండు విడతలు pm కిసాన్ యోజన డబ్బులు ఈ సంవత్సరం రైతు ఖాతాల్లో వేసి నేపథ్యంలో ఇప్పుడు చివరి విడతగా రైతులకు pm కిసాన్ యోజన డబ్బులు విడుదల చేసే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం రైతులకు ఆర్థికంగా ఆదుకునేందుకు ప్రవేశపెట్టిన pm కిసాన్ యోజన డబ్బులు అతి త్వరలోనే విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ప్రధానమంత్రి కిసాన్ యోజన 21 విడత డబ్బులను త్వరలోనే నేరుగా రైతు ఖాతాల్లోకి జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. అధికార వర్గాల్లో చర్చ నడుస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రైతుల కోసం పథకం కింద ఏటా 6,000 కోట్లను మూడు విడతల్లో DBT ద్వారా రైతు బ్యాంక్ ఖాతాల్లోకి బదిలీ చేస్తున్నారు. ఫిబ్రవరి 24, 2019న ప్రధానమంత్రి గోరఖ్పూర్లో pm కిసాన్ పథకం మొదటి విడత విడుదల చేశారు. ఈ పథకానికి బడ్జెట్ 75,000 కోట్లు నిర్ణయించారు. ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద సాధారణంగా ప్రతి 4 నెలలకు విడుదల చేయనున్నారు. చివరి 20వ విడత ఆగస్టు 2025న విడుదల చేశారు. 4 నెలలు గడిచిన తర్వాత ఈసారి ప్రభుత్వం 21 విడతను ఆలస్యం చేయిందని అంతా భావిస్తున్నారు. ప్రభుత్వం ఇంకా అధికారిక తేదీలను ప్రకటించలేదు. కానీ అనేక మీడియా సోర్స్ ప్రకారం దీపావళి ముందుగా 2000 రైతు ఖాతాల్లో బదిలీ చేయవచ్చని వార్తలు వస్తున్నాయి. దీని అర్థం ప్రధానమంత్రి కిసాన్ యోజన తదుపరి విడత 21 తేదీ అక్టోబర్ 2025 చివరి వారం నాటికి వస్తుందని భావిస్తున్నారు. అధికారిక PM Kisan website pmkisan.gov.in ద్వారా లబ్ధిదారు జాబితాలో మీ పేరు ఉందో లేదో తనిఖీలు చేసే అవకాశం ఉంది. ఈ జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవడానికి మీరు ఇక్కడ వివరించిన దశలను, ప్రక్రియను ఉపయోగించుకోవాలి. ముందుగా PM Kisan website pmkisan.gov.inలోకి విజిట్ చేయండి. ఆ తర్వాత హోమ్ పేజీలో బెనిఫిషియర్ జాబితా ఎంపికపై క్లిక్ చేయండి. తర్వాత రాష్ట్ర, జిల్లా, ఉప జిల్లా మరియు గ్రామం వంటి వివరాలు పూరించండి. అన్ని ఎంపికలు డ్రాప్ డౌన్ చేసిన తర్వాత అందుబాటులో ఉంటాయి. సరైన దాన్ని ఎంచుకోవడం సులభం అవుతుంది. తర్వాత నివేదిక పొందండి పై క్లిక్ చేయండి. ఇది మీ గ్రామీణ సంబంధించిన లబ్ధిదారుల జాబితా స్కీమ్ పై సందర్శిస్తుంది. ఇది ఇలా ఉంటే pm కిసాన్ యోజన ద్వారా మొత్తం 6,000 లభిస్తుందా? ఏపీ గవర్నమెంట్ అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద 14,000 రూపాయలను అందిస్తుంది. ఈ లెక్కలు చేసినట్లయితే pm కిసాన్ యోజన డబ్బుల ద్వారా ఏపీ రైతులకు రెండు రకాల లాభం పొందే అవకాశం ఉంది. ఈ ఏడాది ఏపీ రైతులకు 20,000 రూపాయలను కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సాయం అందుతుంది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.